హాయ్ అండి, welcome back to Ammamma gari vantaillu. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you so much. Video చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరింత మందికి చేరుతుంది. అలానే నాకు మోటివేషన్ లాగా ఉండి ఇంకా మంచి మంచి వీడియోస్ చేయాలని ఇంట్రెస్ట్ కూడా కలుగుతుంది. తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈరోజు మన వ్లాగ్ వచ్చేసి 2 డేస్ తీసిన వ్లాగు. మేము ఒకరోజు shopping కి వెళ్ళాము. అలానే నేను ఉండ్రాల తద్ది ఎలా చేసుకున్నానో రెండు కూడా ఈ వ్లాగ్లోనే పెట్టాను. తప్పకుండా ఫుల్గా చూడండి. నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. తద్ది చేసే ప్రతి ఒక్కరు కూడా తెల్లవారుజామున భోజనం అయితే చేస్తారు. ఆకులో గోంగూర పచ్చడి కంపల్సరీగా వేసుకోవాలి. అందుకని గోంగూర పచ్చడి చేసుకోవడానికి నాకు ఒక్కదానికే కదా అని చెప్పేసి ఇంటి దగ్గర చెట్లు ఉంటే దానికే కొన్ని ఆకులు ఉంటే అవి అయితే కోసుకున్నాను. అలానే రైస్ కూడా ఉడికించేసుకుంటున్నాను. గోంగూరని ఒక పచ్చిమిరపకాయ వేసేసుకొని మగ్గించేసుకొని మిక్సీ పట్టేసుకొని ఇలా పచ్చడి కింద అయితే చేసేసుకున్నాను. దానికి కూడా పోపు అది కూడా పెట్టుకోలేదు. పప్పు టమాటా కూడా ఇంకా నాకు ఒక్కదానికి అని చెప్పేసి బద్ధకం వచ్చేసింది. అందుకని అందులోనే కొంచెం జీలకర్ర వేసేసి ఉడికించేసుకున్నాను. అన్నం వచ్చేసి కొద్దిగా రైస్ తీసుకొని పులిహోర కింద అయితే తాలింపు పెట్టుకున్నాను. నేను గోంగూర పచ్చడి పప్పుతో తినేద్దాం అనుకున్నాను. అమ్మ తద్ది చేసినప్పుడు ఆకులో 3 రకాలు కానీ 5 రకాలు కానీ 9 రకాలు కానీ ఉండాలి. అలా చేసుకోమంటే కొంచెం పులిహోర కింద అయితే తాలింపు పెట్టేసుకొని దేవుడి దగ్గర పూజ అయితే చేసేసుకున్నాను. మనం ఉపవాసం ఉన్నప్పుడు గౌరీదేవికి కూడా బెల్లం ముక్క పెట్టి, నేను ఉపవాసం ఉంటున్నానమ్మా, నాతో పాటు నువ్వు కూడా ఉపవాసం ఉండని చెప్పేసి ఆవిడికి బెల్లం ముక్క నైవేద్యంగా పెట్టిన తర్వాత తెల్లవారుజామున 4:30 5 వెలుగు రాకుండా మనం భోజనం అయితే చేసేయాలి. ఆకులో నేను వండుకున్నవన్నీ కూడా వడ్డించేసుకొని ఇంకా భోజనం అయితే స్టార్ట్ చేసేసాను. ఒక్కదాన్ని తినడం కదా, అంతగా ఏం తినబుద్ధి కాలేదు. మా ఇంటి దగ్గర అయితే మా వదినలో ఎవరో ఒకరు తోడుగా ఉండేవాళ్ళు. వాళ్ళతో అలా కబుర్లు చెప్పుకుంటూ తినేసేదాన్ని. ఒకదాన్ని కూర్చుని తినాలన్నా 4 గంటలుగా టైంలో తినబుద్ధి కాదు కదా. కానీ తద్ది చేసినప్పుడు కంపల్సరీగా తెల్లవారుజామున భోజనం అయితే చేయాలి. ఇంకా అందుకని తప్పదు కాబట్టి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి కుదరలేదు. అందుకని ఇంక ఇక్కడే చేసుకున్నాను. ఇంకా ఆ రోజు మార్నింగ్ అది కూడా ఆఫ్టర్నూన్ ఇంక వీడియో ఏం షూట్ చేయలేదు. ఇది ముందు రోజు మేము shopping కి అయితే వెళ్ళాము. మా తోటికోడలు గారు అమ్మాయిది ఓనీల ఫంక్షన్ అయితే ఉంది, దానికోసం shopping కి అయితే వెళ్ళాము. ఫస్ట్ సౌత్ ఇండియాకి వెళ్ళాము. అక్కడైతే కలెక్షన్ అస్సలు ఏం బాగాలేదు. ఎప్పుడు కూడా సౌత్ ఇండియాలో నాకైతే ఏమీ నచ్చవు. ఇంకా అందుకని ఒకసారి చూద్దాంలే అని చెప్పేసి వెళ్ళాము. అక్కడ ఏమీ నచ్చలేదు. ఇంకా శారీస్ అవి తీసుకోవడం తర్వాత తీసుకోవచ్చు, ఫస్ట్ return gifts చూసేద్దామని చెప్పేసి హోల్సేల్ షాప్కి అయితే వచ్చాము. ఇక్కడ లైన్గా return gifts అయితే చూస్తున్నాము. ఇలా కప్స్ ఇటువంటివి రొటీన్గా అందరూ ఇస్తున్నారు కదా, మనం కొత్తగా ఏదైనా చూద్దామని చెప్పేసి ఇలాంటి ప్లాస్టిక్ టైప్లో అవి చూసారు. లైన్గా చాలా ఉన్నాయి.
ఒక షాప్లోనే చూసి మనం ఫైనల్ చేయడం కంటే 4 షాపులు చూసి అందులో కూడా కొత్త కొత్త మోడల్స్ ఏమైనా ఉంటాయేమో, చూడకపోతే అయ్యో వేరే షాప్కి వెళ్తే అక్కడ బాగుండేమో అన్న ఫీలింగ్ ఉండకుండా అన్ని షాపులు కూడా చూసాము. అలానే ప్లాస్టిక్ కాకుండా స్టీల్లో కూడా చూద్దామని అయితే చూసారు. కానీ స్టీల్ సామాన్లు అయితే చాలా కాస్ట్ అయితే ఉన్నాయి. ఇంకా అందుకని చెప్పేసి ప్లాస్టిక్లోనే ఒక బాక్స్ అయితే ఫైనల్ చేసేసారు. ఇంకా అవన్నీ ప్యాకింగ్ చేసేలోపు మేము డ్రెస్సెస్ అవి కూడా చూద్దామని చెప్పేసి మళ్ళీ కళామందిర్కి వచ్చాము. ఫస్ట్ అక్కడైతే చూసాము. అక్కడ డ్రెస్సుల కలెక్షన్ అది కూడా ఏం బాగాలేదు.
లెహంగాస్ అన్నీ కూడా మేము అనుకున్న బడ్జెట్లో గ్రాండ్గా కనిపించేలా అయితే లేవు ఇక్కడ. అందుకని చెప్పేసి మళ్ళీ ఒకసారి శారీస్ దగ్గర లుక్ వేద్దామని చెప్పేసి పైకి వెళ్ళి శారీస్ అవి కూడా చూసాము. ఇంకా అక్కడ కూడా తీసుకోలేదు. మళ్ళీ చందన బ్రదర్స్కి, ముగ్ధ అవన్నీ కూడా కొంచెం ఎదర ఉంటే అక్కడికి కూడా వెళ్ళాము. ముగ్ధలోకి అయితే వెళ్ళలేదులేండి, చందనలోకి వెళ్ళాము. అక్కడ జాక్పాట్ ఆఫర్స్ అని శారీసు అలానే హాఫ్ శారీసు అన్నీ బాగున్నాయి. చందనలో అయితే ఒక డ్రెస్ అయితే తీసుకున్నాము. సిఎంఆర్లో శారీస్ కలెక్షన్ అయితే బాగుంది. అక్కడ మేమందరం కూడా శారీస్ అయితే తీసుకున్నాము. ఇంకా shopping అంతా కంప్లీట్ అయ్యేసరికి ఆ రోజు నైట్ 10 అలా అయిపోయింది. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా ఫుల్ టైర్డ్ అయిపోయాము. ఇంకా ఆ రోజు అయితే వ్లాగ్ ఇంకేం షూట్ చేయలేదు, ఆ షాపింగ్దే అలా వీడియోస్ అయితే తీసాను. ఇది ఉండ్రాళ్ళ తద్ది రోజు తీసిన వ్లాగే. ఆ రోజు నేను ముందు రోజు అన్నీ కూడా కడిగి అంతలా అందంగా ముగ్గులు అవి పెట్టుకున్నాను. చాలా పెద్ద వర్షం అయితే వచ్చింది, చాలా గాలి, మా డాబా అంతా కూడా వేపాకులతో నిండిపోయింది. ఇంకా వర్షం తగ్గిన తర్వాత ఇంకా నేను ఎప్పుడూ చేసే పనే కదా, ఇంకా హాల్ అంతా కూడా ఇంకా ఆకులు ఇవన్నీ పడిపోయాయి. మళ్ళీ వాటర్ పెట్టి కడిగి పైనంతా కడిగి ఇంకా డాబా అంతా కూడా తుడిచేసరికి ఒక్క గంట కంపల్సరీగా పడుతుంది. ఇలా వాటర్ పడినప్పుడు ఆ ఆకులు కూడా ఊడి రావు. చేత్తో మరి తీసి మొత్తం అంతా కూడా క్లీన్ చేసి కొన్ని గిన్నెలు అవి ఉంటే అవన్నీ కూడా క్లీన్ చేసుకొని పని అయితే కంప్లీట్ చేసుకున్నాను.
ఈ తద్దికి ఉపవాసం మాత్రమే ఉంటున్నాను. మళ్ళీ తద్దికి 2 తద్దులు కలిపి ఆది కుడుములు అట్లు అన్నీ వేసుకొని పేరెంటాలకి తాంబూలం అది ఇచ్చుకొని అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే చేసుకుంటాను. ఉపవాసం ఉన్నా కూడా సాయంకాలం మళ్ళీ స్నానం చేసి దేవుడికి అది కూడా దండం పెట్టుకోవాలి. అందుకని ఫ్రెష్ అయిపోయి
ఫంక్షన్ కోసం మా వదిన వాళ్ళు విజయవాడ నుంచి అయితే వస్తున్నారు. వాళ్ళ కోసం లంచ్ అలానే టిఫిన్ కోసం చట్నీ అలానే ఇడ్లీ పిండి అది కూడా గ్రైండ్ చేసి
అన్నీ కూడా రెడీగా పెట్టుకుని అప్పుడు దేవుడి దగ్గర అన్నీ కూడా సర్దుకుని దీపం పెట్టుకుని పూజ అయితే చేసుకున్నాను. వర్షం పడింది కదా, మబ్బు వల్ల చుక్క రావడానికి చాలా టైం అయితే పట్టింది. ఫైనల్గా చుక్క అయితే వచ్చింది. ఇంకా చుక్కను చూసి దండం పెట్టుకుని అప్పుడు ఉపవాసం అయితే ఇప్పాను. ఈ వ్లాగ్ని ఇక్కడ ఎండ్ చేసేస్తున్నాను. ప్లీజ్ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you for watching.